హాయ్ అండి. ఒక గురువుగారు శిష్యుడిని తీసుకుని భిక్షాటనకి వెళ్తారట. వెళ్ళినప్పుడు గురువుగారు అంటారట, చాలా ఓపిక సహనం అవసరం, వాళ్ళు పనుల్లో ఉంటారు, మనం వెంటనే వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్తారట శిష్యులకి ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడే. సరే స్వామి అని చెప్తారట శిష్యులు. అందరి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి భౌతీ భిక్షాం దేహి, భౌతీ భిక్షాం దేహి అని అడుగుతుంటే అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట అంటూ ఉంటారట. ఏ చేతులు కాళ్ళు అవతల పండి, అది అండి ఇదండి అని మీకు పని పాట లేదా అని ఒక ఆవిడైతే బండబూతులు, రూపాయి డబ్బులు ఇవ్వకపోగా భిక్షాటన బిచ్చం బియ్యం వేయకపోగా ఇబ్బంది పెట్టేటట్టు తిడతారట మేడం ఆవిడ. తిట్టేసరికి శిష్యులు పాపం బాధపడతారు. అది అయిపోయిన తర్వాత ఒక ఆవిడ కుళ్ళిపోయిన జామకాయ తీసుకొచ్చి వేస్తుందట వాళ్ళ దాంట్లో. వేసేసరికి చాలా ఇల్లు తిరిగినా అందరూ ఏదో ఒకటి అనేసి ఆ కుళ్ళిపోయిన జామకాయ కొన్ని బియ్యం ఉంటాయట, అవి తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు వాళ్ళ ఆశ్రమానికి. ఒక బాబు మాత్రం ఆశ్రమానికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకెవరి పనులు వాళ్ళు చేసుకుంటుంటే ఒక బాబు మాత్రం బాధపడుతూ ఒక చోట కూర్చుని ఉంటారట. అది గురువుగారు చూసి వాడి దగ్గరికి వెళ్ళి అడుగుతారట, ఎందుకురా నువ్వు బాధపడుతున్నావు, ఇందాక నుంచి చూస్తున్నాను ఏ పని చేయకుండా నువ్వు ఇక్కడ కూర్చున్నావు అంటే, గురువుగారు నాకు అక్కడ ఆవిడెవరో అన్నమాట నాకు చాలా బాధ కలిగించింది, అది నేను మనసులోంచి తీసేయలేకపోతున్నాను అన్నట్ట. అప్పుడు గురువుగారు అన్నట్ట, సరే నీకు అలా అనిపించిందా, సరే వెళ్ళిన చోట మనం ఏమేమి తీసుకొచ్చామని చెప్పు నువ్వు అన్నట్ట. బియ్యం తీసుకొచ్చాం గురువుగారు, కొంతమంది బియ్యం ఇచ్చారు, కొంతమంది అరటి పండ్లు ఇచ్చారు, ఒక ఆవిడ కుళ్ళిపోయిన జామకాయ ఇచ్చింది. ఆ కుళ్ళిపోయిన జామకాయని మనం ఏం చేసాం, సగం తీసేసి మంచిగా ఉన్నది ఆవుకు పెట్టాం గురువుగారు. మరి ఇంకేం తీసుకొచ్చామంటే ఇంకేమున్నాయంటే తీసుకురావడానికి ఏం కనిపించట్లేదు కదా, బియ్యం ఒకటే కనిపిస్తున్నాయి, అరటిపళ్ళు ఒకటే కనిపిస్తున్నాయి. మరి ఆవిడ తిట్టిన తిట్లు నీకు ఎక్కడన్నా కనిపిస్తున్నాయా అని అడిగాట గురువుగారు. సైలెంట్ అయిపోయాట శిష్యుడు. కనపట్లేదు గురువుగారు. కనపడని దాన్ని నువ్వెందుకు నీ దాకా తీసుకుని ఆలోచన దాకా తీసుకుని ఆలోచిస్తున్నావు, ఇవి ఏవి మనతో రావు, అవి అక్కడితో అన్నారు, అక్కడితో అయిపోయినాయి, అక్కడితో అంతే. మనిషి కూడా ఎక్కడ వదిలేయాల్సిన మాటలు అక్కడ, ఎక్కడ మాట్లాడాల్సిన మాటలు అక్కడ మాట్లాడితేనే జీవితంలో ముందుకెళ్ళగలుగుతారు. అంతేగాని నువ్వు అక్కడెక్కడో జరిగింది తీసుకొచ్చి మన ఆశ్రమం దాకా తెచ్చావు, ఆ తెచ్చింది నువ్వేమైనా కనపడుతుందా నీకు? కనపట్లేదు కదా. మనకు కనపడేవేంటి మన కళ్ళకి? బియ్యమును అరటిపళ్ళు. చక్కగా బియ్యంతో అన్నం చేసేసి అరటిపళ్ళు అందరూ తలా ఒకటి తినేసి పడుకోండి అని చెప్తారట. చాలా సంతోషం గురుగారు, ఇప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను అని చెప్తారట శిష్యుడు. అదేనండి గురువుల గొప్పతనం. ఏదైనా మనం బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఎలా ఉన్నా మనని వెనక నుంచి నడిపించి మంచి మార్గంలో పెట్టేవాళ్ళే గురువులు అని చెప్పి వాళ్ళకి అదే గొప్ప ప్రత్యేకత. ఏమంటారు మీరు?